పాటీ సార్ టీ కావాలా సార్ ఎ ఒటే బయ్ తీదా తొందర పాటీలు కాదు అలవట్లేదు ఎంట్రీని అండి ఇది ఇచ్చావా టీ ఏ సార్ టీ తెలుస్తుంది అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దున్నే లేచి అక్కడ కప్పు టీ తాగింది శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును విచిత్రంగా చూపేంట్రా అడు చూడు వాళ్ళ మాటలకి వెళ్ళండి నేను కూడా నా జీవిత భాగస్వామిని ట్రైన్ లోనే కలుసుకుంటానని చెప్పారు ఆయన ఎవరు మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి అని చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది ఆ ఒక్క జరుగుద్ది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగా నువ్వు ఏదో కన్నా లేదు బతకాల్సి వస్తుందిరా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతం ఆడ గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదమ్మ చౌదరి గారు మాత్రం అనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ గురించి అమ్మాయి అడిగిందేంటి నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట గురుజీ అది ఎలా ఉంది మాట ఎలాగుండా నీకేందు మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అమ్మాయి రా అదే నాకు అమ్మాయి భార్య తనేది జోడేక్స్ అయిన అంటుంది ఏంటి గురుజీ అది జోడేక్స్ అయినా రాజపాలరా అదా గురుజీ ఎంతకే అమ్మాయి దేరాసే స్కార్పియో అని ఏదో కార్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా రుచిగా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావురా గురుజీ మా చిరణాలను మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతానండి అయితే నువ్వు ఏరియా ఏరియాలా వాషింగ్ వాటర్ పేరు చెప్తాడండి మరి అయితే మధ్యకి బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో బాబాయ్ థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా ఫ్రీ కదా గురుజీ ఏరా నాకు అవర్ గోయింగ్ కూడా ఫ్రీయే అదేలాగరా చలమ బుజ్జి గారి శ్రావణి గారు మీ జాతకు అద్భుతం అంట మీరు వచ్చారు ఒక మేషో తోడైతే మీ జీవితం బేబత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజం కదా ఇది మేషం ఏంట్రా నారే ఏదేంటో మీకు ఎందుకలేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నారాసి నీకెలా తెలుసురా కొన్ని జాతకల రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పవచ్చు ఏడిసలే ఆడి తొమరకెంతకండి మనం పోయి పరుకుందాం పదండి పదండి డ్రెస్ చేంజ్ చేసుకొని రిలాక్స్ అవ్వు ఆల్ ఆర్ గోయింగ్ టు వాంట్ టు స్లీప్ నో కాన్సెప్ట్ చదుకుంటాం వచ్చేయండి నువ్వు బాగా ఏకే ను ఇంకోటి చెప్తాం ఒక రోజు నా పండే కొత్త ఇది నేను ఒకరి సక్సెస్ కాదురా సమిష్టి కృషి ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందా ఇందాక బాగాలేదా నా ఉద్దేశం అది కాదు ఊరే సూర్యబాబు తను ఏంటో తెలుసా నేను పరిచయం ఉంటే తన అదృష్టం అంట నేను లేకపోతే బతకలే నా ట్రైబల్ మాట్లాడుతుంది ఇంతకన్నా సిగ్గు లేకుండా ఏమే చెప్పదు అని చెప్పా వదినంటే తలతో సమన ఎదవా కళ్ళు పోతా వాడి గురించి ఎందుకు కానీ లేట్ అయితే అమ్మాయి మూడు మారిపోవచ్చు చెప్పేందుకు కదా పదా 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 ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు మన గురించి మాట్లాడుకుంటున్నాం అవును మరి ఎక్కడ దాకా ఇక్కడ దాక ఓ చెప్పురా ఎలాండి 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 ఫీల్ అయిపోతుంది అన్ని సిగ్గులకన వాడు ఆపుతావ్ నువ్వురా ఇదే బచితే ఇప్పుడు చెప్పేసి కొంచెం టెన్షన్గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకా ఎప్పటికీ చెప్పలే యా అమ్మాయిని దెర్పోతుంది ఓ పొనియోపే గెస్ చెప్తా అబే పెగ్గేతోని মার মারపోదే హౌన్రా కరెక్ట్రా ఎలాగనగా ఇప్పుడే నువ్వు చెప్పుకోండి కొంచెం আরে ను పోరాలకి ఏమొందోడు ఆడుతుంటావ్ రె దంటల్గ ఆ శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకరి మాట ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ పెళ్లి మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ హోకి నా కూతురు కావద్దా అది కాదండి ఏది రా కాదు ఏం సార్ ఏమైంది చూడండి వీడు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటాడు తప్పే సార్ నచ్చింది కాబట్టి అన్నాను ఇంట్లో వాగావు ప్రసాదరావు గారు అనవసరం గొడవ చేయకండి శ్రావణి గారు మీరైనా చెప్పండి ఏంట్రా చెప్పేది ఆయన నీలాంటి వారితో మాట్లాడటా నాది తప్ప డోంట్ లీవ్ దిస్ ఫెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరిలేందుకమ్మా వీడంత చూడటానికి రే నీ ఫేస్ కొడి ఇంట్లో పం చేయడానికి కూడా పనికిరావ్ ఏమన్న పెళ్లి చేసుకుంటావా గదలాగరేది మా సమస్య దయచేసి మధ్యలోకి రాకండి ఏంటి మా సమస్యంటావ్ నీకు నాకు సంబంధం ఏంటి సర్దాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందాం ఉంటావా బుద్ధిందా నీకు ఏంటమ పెళ్లి చేసుకుంటావా పోరీటి ంఅయాకి పోరగవఄ పోరోతuumిఅలంért సోరవాబల Infacoren చిి యఴండి ఔతయమ్వరు表రి త్యాటి వింగి ముపరా, సురు వాబల్ ఫీల్ నీకు వెంకి నీకు మేంతా ఉన్నావు పోనీరా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా చెట్టున పడ్డాను పెళ్లి చేసుకోదానని తప్ప అన్నారు అదే నాకేం తక్కువ రా నాకేం తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన క్యాటర్ మార్చకూడదు నన్ను చూసి తెచ్చుకోండి నా జీవితం మీకు గురిపోవటం కావాలరా ఏమైంది తమ్మేడు సూర్యవరం చచ్చిపోయిరా మా వాళ్ళు లవ్ ఫెయిల్ అయింది అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారా భయ్ ఖుషీ ఉండాలే ఖుషీ అవుతా మీ ఇప్పుడు లవ్ సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది శోభనం ఇంకేముంది ఖేల్ కథం దూకునాం బాన్ అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందగి భారీ అది చెప్పింది అర్థం కాలేదు కానీ ఏదో బానే ఉంది ఇంకేమంటే చెప్పండి ఓ ఇసు అయితే మన దగ్గర మస్తున్నాయి తమ్మి అరే డోలా కత్తులి कौन खून से सिराही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दाई ना समझो अरे बाबा नूर बे वाह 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 क्यों खून से लिखते हो अरे अगर बे हद क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाह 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 इलाका तमाफलिया इलाका तमाफलिया इलाका तमाफलिया नाम क्या है ఇలా இருக்கு இந்தி பாட்டு வச்சிக்கோங்க. தமிழுக்கு இந்தி வச்சானே பாட்டு வச்சிக்கோங்க. अरे, रंग का भंग जमा फिर ला पान अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जा హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా హైట్ నువ్వు కొట్టావా ఏ డౌటా అమ్మా అయితే కన్ఫర్మ్ నేను వస్తాను బాబు ఏయ్ అగో నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవునురే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనమైపోతుందా అమ్మా మరి ఇందాక రావు నేను కన్నాలు వేసుకుని బతకాలా లేదండి అమ్మా మరి ఇందాక రావు అవును మేము అందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నామా అంతాకండానా అన్నా అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఏదో వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలే కాదు వివరాలు అవసరం అంటారా నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ సార్ ఏం పర్లేదు అది ఇచ్చేది కాని ఇందాక నాకు మరి తిట్టావేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మరత పెడతారా ఏ చూపించోసారి చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలాగడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూడు సరిపోయిందా నేను వస్తానండి ఏడు ఎదురుగా లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా పూరే నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చాం ఎదవ తెలియదే చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు కొట్టను అంటే పాడతాను సార్ పాడితే కొట్టను నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి కానీ నాకు కూర్చో जलाके <laughs> <okay, okay>, <laughs> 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 <laughs>

ఫ్యాంటాస్టిక్ చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఉంది నేను వస్తాను సార్ ఏ వెళ్తా కూర్చో ఆ సఫారీ రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క జాగ్రు ఏమిటి చూసుకున్నారా రైతులు వాళ్ళు రమ్మన్నారండి ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు పరిస్థితులు వేరు బొక్కాయి ఏమిటండి పరిస్థితి ఏమిటి వాళ్ళతో చెప్తా ఏంటి పదండి చెబుతానికి అడుగు బొక్క రారా రా రానా దే మర్యాద గిర్యాద కూడా మాట్లాడదు నేను ఏమన్నా గజాలు అనుకున్నావా ఏంట్రా రెచ్చిపోతున్నా రెచ్చిపోక ఏం ఏం చేస్తా కొడతావా కొడతావా కొడతా అని కొట్టాలంటే పెద్ద ఆలోచించే ఏంట్రా చూసావా ఎంత సింపులో అవును రే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు వేసుకోండి సార్ ఏ వేరేబల్తి డబ్బ ఎందుకు సార్ వేరేబల్తి నీకు తాడు ఇచ్చేయ్ బాబు నా మాటనే ఒక్క నిమిషం హ్యాండ్స్ ప్లీజ్ సార్ హై బాబు అమ్మో సార్ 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 ఎక్కువ ఏంట్రా బాబు పర్లేదు గానీ ఓ పాట పాడురా ఇప్పటిదాక గజాలాగడే ఎరగతీసి నాకు పాటలు రావు సార్ మరి ఏం నీకు ఏవి రావు సార్ ఏ రాగ చెప్ ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్ అది పిచ్చుకో నాగరాజ్ గారు యాస్ కొండే మామా మావ మామా ఏనే చాలా చేశారు సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్కమే చెయ్యి

నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీ లో సోదేడతావా సోది నేనేమో నీ కోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీ పెనాల్టీ మాదా అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ పితృ చెప్తున్నావు ఈ ఎవడ భోగి హెడ్ మాస్టరా అవునురే ఇందాక ఏంటో అలా కొట్టేసావు ఏ అనుకుంటా మాట్లాడి మే ఎక్కడ నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా అయ్యే కుదరవు ఇక మేము పొడకము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసిలో గోమే కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసిలోడిది సాతి గల్లంతో పోతే నా పేరు ఎంటేసరావు కాదు వైజాగ్ లో మాత్రం పెట్టుకోళ్ళు అందరూ మాయ అయిపోయారులేదు పీకిలు పీకిలు కోసేస్తా జాగ్రత్త నువ్వు చంపేయమంటే చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా చదవవు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడేంటి